హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు అయితే నేను తెచ్చిన మా చెల్లి అయితే గోరింటాకు తెచ్చింది చూస్తా కదా. ఈరోజు గోరింటాకు చూడండి, గిన్నెలో ఆగనంటుంది. చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. నేనైతే గోరింటాకు అయితే మిక్సీ పడుతున్నా. ఆషాఢంలో ఒక్కసారన్నా గోరింటాకు పెట్టుకోవాలా అంటారు. మొన్న ఈ మధ్య అయితే ఆషాఢం ఇంకొక 4 రోజులు ఉందనగా పెట్టుకున్నాం. ఇంక ఇప్పుడైతే ఆషాఢం అయిపోతుంది అనగా బోనాల పండగ అయితే పెట్టుకుంటున్నాం. చూడండి, ఈ గోరింటాకు తెచ్చి అయితే మళ్ళీ శనివారానికి వారం అవుతుంది. మళ్ళీ చూడండి పండదు కదా, ఒక్కోసారి కొంచెం దాని పవర్ తగ్గిపోయింది. అందుకే పండటానికి అయితే టీ పొడి అయితే వేసుకుంటున్నా. ఇంకోటి వారానికి పైనే ఉంటుంది అనమాట, 10 రోజుల పైనే ఉంటుంది మనకు చేతులకి ఎర్రగా. చూపి ఏమైంది?
గిన్నెకైంది అదే అంటుంది. పెట్టుకుంది ఇట్లా అయింది.
ఎట్లా?
నడబడ్డది.
ఎప్పుడు?
నోరు పెట్టుకుంటా.
హాయ్.
ఇదంతా ఏరేద్దాం, జోరుగా. చూసిర్రా ఫ్రెండ్స్, ఎట్లుందో గోరింటాకు. ఆషాఢంలో ఎంత పెట్టుకోని వాళ్ళైనా కొంచెమైనా పెట్టుకోవాలా. చేతిలో ఇంత చందమామ పెట్టుకున్నా మంచిది అంటారు. మరి ఎందుకు పెట్టుకోవాలంటారు మనకు కూడా అయితే తెలియదు. పెట్టుకో. అందులో ఒకటి ఇప్పుడు ఆషాఢం వర్షాలు వస్తున్నాయి, మొత్తం డెంగ్యూ జ్వరాలు, ఆ జ్వరాలు, ఈ జ్వరాలు, సర్దులు అన్నీ అవుతాయి కదా. మన బాడీలో ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉంటే ఈ గోరింటాకు ద్వారా అయితే తగ్గుతుంది. ఇది ఏంటంటే న్యాచురల్ కదా. గోరింటాకు అంటే ఆకు, చెట్టు మీద ఆకు చేతి మీద పెట్టినాక పండుతుందంటే వెనకటి నుంచే ఉంది. ఉత్తగనరు ఆషాఢంలో ఒక్కసారన్నా పెట్టాలని. ఏదో టైం పాస్కు చెప్పలే, స్టైల్ కోసం చెప్పలేదు. చేతి నిండే పూసుకుంటారో, కాలు నిండే పూసుకుంటారో, మూతి నిండే పూసుకుంటారో, మీరు ఎట్లయినా పూసుకోండి. గోరింటాకు అయితే పెట్టుకోవాలంట. పిల్లలకైనా పెద్దలకైనా ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా ఏది ఉన్నా తక్కువ అవుతుంది. కొంతమంది స్టైల్కి పెట్టుకుంది అనుకుంటారు, స్టైల్ కాదు, పెట్టుకోవచ్చు. అందరు పెట్టుకుంటే మంచిది. ఆషాఢంలో కాదు శ్రావణంలో కూడా పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే ఆషాఢం శ్రావణ మాసంలో 2 నెలలలో వర్షాలు ఉంటాయి, జ్వరాలు వస్తాయి, ఇన్ఫెక్షన్స్ అయితే అన్నీ అవుతాయి కాబట్టి అందుకు మందు మా గోరింటాకు. చూడండి ఎంత అయింది కదా, బాగుంది కదా చూస్తుంటే. ఇంకోటి ఇప్పుడు మా మమ్మీ వాళ్ళకైతే ఒక డబ్బాలు అయితే వేస్తా. వాళ్ళు ఈ గోరింటాకు పెట్టుకునే కల్లా పండగ అయిపోయింది.
మీ అమ్మకి కూడా పెట్టాలి.
పెడతా నైట్. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే గోరింటాకు అయితే పెట్టుకున్నాం. నేను, ఉదయ్, యశు ఇద్దరమై ముగ్గురం అయితే పెట్టుకున్నాం. రామ్ అయితే రేపు పెట్టుకుంటాడంట. ఇక్కడైతే చూడండి వీడు పెట్టుకొని బొర్లుతుండు, వాడికి ఈప్షి ఎదుర పుడుతుందంట. యామిని అయితే భవానీతో పాటు అక్కడ పెట్టుకుంటుందంట అమ్మ వాళ్ళ ఇంటికాడ. భవానీ వచ్చిన కాడి నుంచి అయితే యామిని నైట్ అయితే అక్కడికి వెళ్ళి వండుకుంటుంది. ఇంకా మేము ముగ్గురమే పెట్టుకున్నాం. వీడికి పెట్టుడు అయిపోయింది, తీసుడు కూడా అయిపోతుంది. పెట్టుడు అయిపోయింది, తీసుడు అయిపోతుంది, అట్లుంది. నా కాళ్ళకు కూడా అయితే పెట్టుకున్నా. ఈ పెట్టుకునుడేమో కానీ ఎంత చలి అయిందంటే అంత చలి పుట్టింది. అందులో నైట్ వర్షం వచ్చింది, గోరింటాకు చల్లగా ఉంది, మస్తు చలి పుట్టింది. అయినా ఒక 2 గంటలు ఉంచుకోవడానికి పోరాడిన అనమాట. నెక్స్ట్ అయితే నేను చూడండి మా చెల్లెకైతే బ్యాంగిల్స్ అయితే వేసిన ఈరోజు.
బోనాలకైతే బ్యాంగిల్స్ తెచ్చిన అని చెప్పిన కదా, గాజులు తెచ్చిన అని చెప్పిన కదా మా చెల్లెళ్ళకి, యామినికి వీళ్ళకి. ఇంకా నేనైతే నా చేతుల మీదంగా మా చెల్లెకైతే గాజులు అయితే వేస్తున్నా. నాతోటి మా చెల్లె నువ్వే అక్క అంటే నేనైతే గాజులు అయితే ఎత్తున్నా. దానికంట 3 డజన్లు చాలవంట, 4 డజన్లు కావాలంటే మళ్ళా దేవుడు అనుకుంటే ఇంకో డజన్ అయితే తెచ్చిన. నేనే డబ్బులు ఇస్తలే ఫీల్ కామాకంటుంది మళ్ళీ. ఇంకా 3 డజన్లు పెట్టిన కాడ ఇంకా డజన్ పెట్టలేవనా, ఇంకా అందుకే ఇంకొక డజన్ తెచ్చిన. అవి కాక మళ్ళీ సైడ్వి కూడా. ఇంక ఇక్కడైతే మా చెల్లెకి ఆషాఢంలో నేనైతే గాజులు అయితే వేస్తున్నా. పండగకు వచ్చింది, నేను చీర గీర అయితే ఏమైతే తీసుకోలేదు, గాజులు ఒకటైతే తీసుకున్నా. మమ్మీ అయితే అందరికైతే బట్టలు తీసుకుంది, నాకు, రాముకి, పిల్లలకి, ముగ్గురు పిల్లలకి, యామినికి, శ్రీలతకి, భవానికి, భవానీ వాళ్ళ ఆయనకి, అందరికైతే మమ్మీ అయితే బట్టలు అయితే తీసుకుంది. పండగ పేరు చెప్పుకొని పాపం మా మమ్మీ డబ్బులన్నీ అయితే అయిపోతున్నాయి. పండగ ఒక్కరోజు అయిపోయేది కానీ డబ్బులు అయితే ఒక్కరోజు వస్తాయా చెప్పండి. అంతే ఇంకా తక్కువ బడ్జెట్లోనే షాపింగ్ చేసిన వాళ్ళే మదీనాలో పడి, చార్మినార్లో పడి కొద్ది తక్కువ తక్కువ మా అమ్మకి డబ్బులు అయితే కొద్ది కొద్దిగా సేవ్ చేసుకుంటూ వచ్చినాం. ఇంకా అందరికైతే తీసుకొచ్చింది బట్టలు మమ్మీ. ఇంకా గాజులు అయితే నేను తీసుకొచ్చిన. నేను చెప్పిన కదా గాజులు తెచ్చినాం అనేసి. ఆ రోజు కూడా చెప్పినగా మా అమ్మ గాజులు చూస్తే మీకు అవసరమా, ఇంట్లో అన్ని గాజులు ఉంచుకొని మళ్ళీ కొత్త గాజులు ఊకైతే వేసుకోం కదా గాజులు, అందుకైతే తీసుకున్నాం. ఇప్పుడు చూడండి దీనికి రెండు రెండు డజన్లు, అటు 2 డజన్లు, ఇటు 2 డజన్లు, 4 డజన్లు, మళ్ళా అటు ఒకటి ఇటు ఒకటి, మధ్యలో ఒక గాజు. ఇన్నేయంగా కూడా దీనికి గాజులు జాలట్లేదంట, ఇంకా తక్కువైనాయి అంటుంది. మళ్ళీ మళ్ళీ లెక్కేయమంటుంది, ఏ గాజులు వేయాలా వద్దా అని అంటే మళ్ళీ వెయ్య అంటుంది. దానికి ఎన్ని వేసినా గాజులు అయితే సరిపోవట్లే. మొత్తానికి 5 డజన్లు తెస్తే సరిపోతాయి అనుకుంటా. ఇంకో డజన్ తేనా అంటే తే తే అనేటట్టుగా ఉంది, వెయ్యి అనేటట్టుగా ఉంది. అదైతే దానికి ఇంకా తక్కువైనాయి అంట. ఇంత తక్కువ ఉన్నాయి ఏంది, ఇవి 2 డజన్లు ఉన్నాయా అని. ఒక చూడండి ఫ్రెండ్స్ ఎట్లా లెక్క పెట్టుకుంటుందో. నేను వేసుడే ఆలస్యం, అది లెక్క పెట్టుకున్నాడు అయితే ఆలస్యమే లేదు. నేనైతే ఎత్తనే ఉన్నాను, ఎన్నన్నా లెక్క పెట్టుకో ఉన్నాయే అత్త అనేసి. మొత్తానికి అయితే ఒక్క గాజే తక్కువైంది, ఆ ఒక్క గాజు యాడనో మిస్ అయింది. ఒక్క గాజుకే ఎంత డిఫరెంట్ ఉందో చూడు అంటుంది చూడండి. ఈ చేతికి ఈ చేతికి చూడు ఎంత తేడా ఉందో అంటుంది. ఒక గాజు కోసం నేను ఏడ తేవాలి చెప్పు. ఆడికి మధ్యలో ఒక గాజు ఎక్కువైతే చేసిన, ఇంట్లో ఉన్నాయే తీసి మధ్యలో ఒక గాజు స్టోన్స్ గాజు ఉంది కదా, అది మేము చెరువు పోయినప్పుడు తీసుకుంటే అవి పెద్దగా అయిపోయినాయి నాకు. నా చేయి మీద కూడా మా చెల్లె చేయి అయితే పెద్దగా ఉంటుంది, ఆమెకైతే 2-8 గాజులు అయితే సరిపోతాయి. నాకు 2-2 అయినా సరిపోతాయి, 2-4 అయినా సరిపోతాయి. 2-2 అయితే కొంచెం టైట్గా ఉంటాయి, 2-4 అయితే కొంచెం లూజ్ ఉంటాయి. అంటే వేసుడు తీసుకుంటే ఆమెకైతే 2-8 తేవాలా మేము, 2-8 గాజులు. ఇంకా మధ్యలో అయితే ఇంకా చెరుగట్ల తెచ్చింది ఉంది, ఎందుకు వేస్ట్ చేసుడు అని వేసిన. ఇంకా అయినా దానికి గాజులు చాలలేదు అంటుంది. అయినా నేను ఇంకా ఒక గాజు ఏడన్నా ఉందేమో అని కవర్లలో వెతికి అవి వెతికి ఇవి వెతికినా దొరకలేదు. మొత్తానికైతే అందరికీ బోనాల శుభాకాంక్షలు. మేము బోనాలు సెలబ్రేషన్ ఎలా చేసినామో నేనైతే నెక్స్ట్ వీడియో అయితే పెడతా చూడండి.
పని అయితే ఉంటుంది. కొంచెం లేట్ అయినా నేను వీడియో అయితే ఫుల్ వీడియో పెడతా చూడండి. వీడియో అయితే మొత్తం చూసి కామెంట్ అయితే పెట్టండి. మా చెల్లె గాజులు సూపర్ ఉన్నాయి కదా, నాకైతే చాలా నచ్చినాయి.